చూసుకున్నట్లయితే బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. బుధవారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ జిల్లాలో రాబోతున్నాయి అనేది మనం అయితే ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో బుధవారం నాడు అంతా కూడా రాష్ట్రం అంతా కూడా మేఘావృతం అయితే ఉండబోతూ ఉందన్నమాట. ఈ మేఘావృతం ఉండబోతున్న రాష్ట్రంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ గుంటూరు వరకు కూడా వర్షాలు అయితే చిరుజల్లు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. అంటే అకస్మాత్తుగా వర్షం పడడం, మళ్ళీ ఆకాశం అయితే మేఘావృతం అవడం, ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది గుంటూరు వరకు ఉన్న ప్రాంతంలోని. ఇక అక్కడి నుంచి మనకు రాయలసీమ ప్రాంతంలో అయితే ఆకాశం అయితే కొంతవరకు మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది. కానీ పెద్దగా వర్షాలు అయితే వచ్చే అవకాశం లేదు. కాకపోతే అక్కడక్కడ చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. కానీ మనకి ఇక్కడ గుంటూరు, విజయవాడ వరకు కూడా వర్షాలు అయితే పడతాయన్నమాట. బుధవారం నాడు ఖచ్చితంగా ఇక్కడైతే వర్షాలు అయితే పడుతున్నాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పట్టుకొని శ్రీకాకుళం నుంచి పట్టుకొని అక్కడ వరకు కూడా వర్షాలు అయితే పడతాయి. కొంతవరకు రాయలసీమలో మాత్రం కొంతవరకు వర్షాలు అయితే పడవు, కానీ ఆకాశం అయితే మేఘావృతం ఉండే అవకాశం ఉంది. పడితే చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకి ఈ విధంగా అయితే మనకి బుధవారం నాడు అయితే ఉండబోతుంది. ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్టుకి సంబంధించి తాజా లైవ్ అప్డేట్లో ప్రకారం ఈ విధంగా అయితే ఉండబోతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ప్రతిరోజు మీకు అందిస్తూ ఉంటాను వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.